Dhan Trayodashi నాడు బంగారం, వెండి వస్తువులను కొనుగోలు చేయడం ఆనవాయితీగా మారింది. ఆభరణాలను Dhan Trayodashi రోజున పూజలో పెడితే ధనలక్ష్మి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని విశ్వసిస్తారు. Dhan Trayodashi రోజున ఏదైనా కొత్త లోహాన్ని కొనుగోలు చేయడం అత్యంత ముఖ్యమైన ఆచారంగా వస్తుందని వరంగల్కు చెందిన అర్చకులు కాళీప్రసాద్ శర్మ తెలిపారు. బంగారం, వెండి నాణాలు లేదా పరికరాలు వీటిని కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం నిలుస్తాయని నమ్మకం. బంగారం కొనుగోలు చేయలేని వారు ఇతర వస్తువులను కూడా కొనుగోలు చేయవచ్చని తెలిపారు. ఇత్తడి, రాగి పాత్రలను సైతం కొనుగోలు చేయవచ్చు. అంతేకాకుండా వీటితో పాటు సౌభాగ్య ద్రవ్యాలను కూడా కొనుగోలు చేయాలి. సౌభాగ్య ద్రవ్యాలు అనేవి అదృష్టాన్ని, శ్రేయస్సును పెంచుతాయి. ఇవి స్త్రీలకు శ్రేయస్సు, సౌభాగ్యం, అదృష్టం సూచించడానికి ఉపయోగించే మంగళ ద్రవ్యాలుగా పరిగణిస్తారు. పసుపు, కుంకుమ, సింధూరం, అష్టగంధ చందనం, ఇలాచి, లవంగాలు, జాజికాయ, జాపత్రి ఇలాంటివి కొనుగోలు చేయాలి. Dhan Trayodashi రోజున నగదు అప్పుగా ఇవ్వడం లేదా అప్పుగా తీసుకోవడం వంటివి చేయవద్దు. రుణాలు తిరిగి చెల్లించడం లేదా ఎవరికి డబ్బులు ఇవ్వడం వంటివి ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండాలి.
ఈ యొక్క Dhan Trayodashi రోజు బంగారము ప్రత్యేకంగా కొనుగోలు చేయాలి. అది ఇప్పుడు చాలా ఉన్నత స్థితిలో ఉంది కాబట్టి బంగారంతో పాటు వెండి, ఇత్తడి, రాగి, అదే కాకుండా సౌభాగ్య ద్రవ్యాలు, యాలకులు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, వట్టివేర్లు, సుగంధ ద్రవ్యాలు ఏవైనా మనం కొనుగోలు చేయవచ్చు. ఈ యొక్క సౌభాగ్య ద్రవ్యాలు ఏ కాకుండా 5 పసుపు కొమ్ములు అయినా తీసుకొని అమ్మవారిని ఆరాధించి కొని మనము ఆరాధించిన యెడల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. బంగారం లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు పూర్వం నుంచి. స్వర్ణ ధారణ వల్ల పాప విముక్తి జరుగుతుంది అనేది శాస్త్ర విధానం. స్వర్ణం పవిత్రమమలం స్వర్ణం పాప ప్రణాశనం స్వర్ణం హిశంకరం యస్మాత్ శాంతిం ప్రయచ్చమే. స్వర్ణధారణ వల్ల, స్వర్ణదానం వల్ల పాపము నివృత్తి అవుతుంది కాబట్టి స్వర్ణధారణ శరీరం మీద ఉండడం వల్ల శరీరం అంతా శుద్ధి అవుతుందని పూర్వం నుంచి శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఆ యొక్క స్వర్ణం తీసుకోవడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి మరియు పాప నివృత్తి జరుగుతుంది. వెండి తీసుకోవచ్చు, దాంతోపాటు ఇత్తడి, రాగి, కంచు. ఇదే కాకుండా మన నిత్యావసర వస్తువుల్లో ప్రధానంగా పసుపు కుంకుమలు, పసుపు కొమ్ములు, తర్వాత యాలకులు, జాజికాయ, జాపత్రి, వట్టివేర్లు ఇలాంటి సౌభాగ్య ద్రవ్యాలన్నీ ఈరోజు కొనుగోలు చేయవచ్చు. అదే కాకుండా వెండి చంద్రుని యొక్క లోహము, ఇలా ఒక్కొక్క లోహానికి అన్ని శుభప్రదాయకమైనవి. ఒక ఇనుము తప్పించి మిగతా లోహాలన్నీ చాలా వరకు శుభప్రదాయమైనవి. వీటన్నిటిని కొనుగోలు చేయడం వల్ల చాలా అనుకూలత ఏర్పడుతుంది.